నేను చూడని పదవి లేదు. ఏ పదవి చేసినా దానికి చేస్తే మల్లాడి కృష్ణారావే చెయ్యాలి అనుకునే విధంగా నేను చేయగలిగాను. ఎక్కడ కూడా ఇందులో ఒక్క రూపాయి వీడు తీసుకున్నాడన్నా కానీ ఏ ఒక్క దగ్గర నుంచి కూడా నేను ముట్టుకోకుండా నేనున్న నా ఆస్తులు నేను పాడు చేసుకున్నాను తప్ప ఏ ఒక్క దాంట్లో కూడా ఒక్క సింగిల్ నయా పైసా కూడా ఇప్పుడు కూడా జీవితాంతంలో జీవంలో ఈ రోజు వరకు లేదు, రేపు జీవితం ఉన్నంత వరకు అలాగే ఉంటాను. అనేకమైన కష్టాలు ఉంటాయి, అయినా సరే అది భగవంతుడు తోటి నేను మాట్లాడుకోవడమే తప్ప మిగతా వాళ్ళతో కాదు. అటువంటి పరిస్థితుల్లో ఈ విగ్రహం పెడతామని లాస్ట్ సంవత్సరం క్రితం చెప్పినప్పుడు దానికి ఆర్థికంగా కొంత సహాయం చేయమని చెప్పినప్పుడు కూడా నేను కూడా ఆర్థికంగా సహాయం చేస్తానని చెప్పేసి ఈ విగ్రహాన్ని పెట్టడానికి రెండున్నర లక్షల రూపాయలు నేను ఆల్రెడీ ఇచ్చున్నాను. రెండు లక్షలు ఒకటి యాభై వేల దగ్గర లేకపోతే కూడా బొడ్డు సత్యనారాయణ గారి దగ్గర ఇచ్చి రెండున్నర లక్షల రూపాయలు విగ్రహానికి మీరు ఉపయోగించండి అని చెప్పేసి ఇచ్చున్నాను. దాని తర్వాత ఈ విగ్రహం ఎక్కడ పెడతారా ఏంటో అన్నది మనకు తెలియదు. విగ్రహం పెట్టే దగ్గర చిన్న చిన్న ఇబ్బందులు వస్తే వారిద్దరూ కలిసి నా దగ్గరికి వచ్చారు. వచ్చి, సార్ విగ్రహం నేను ఇలా స్థలం కొన్నాం, ఇక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఈ కమిటీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి చెప్పారు. అలాగే నేను ఏదో ఒక టైంలో వస్తానబ్బా, మీరు కొన్న స్థలాన్ని చూస్తాను, ఇంకా వేరే స్థలం ఏంటి అది కూడా చూస్తానని చెప్పేసి స్ట్రైట్గా ముందు ఎక్కడైతే స్థలం కొన్నారో అక్కడికి వెళ్ళాను. చూసిన వెంటనే ఆ స్థలం ఈ స్థలం కూడా చాలా బాగుంది అని చెప్పేసి అనుకున్నాను. దాని తర్వాత మళ్ళా ఇంకా ఎక్కడ మనం సైటు మనకు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అందరినీ కూడా కూర్చోబెట్టి, ఏ బా అక్కడ స్థలం అయితే అటు నుంచి వచ్చేటప్పుడు కాకినాడ నుంచి వచ్చేటప్పుడు ఆ విగ్రహాన్ని కనపడుతూ ఉంటుంది, ఈ పక్క నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఆ విగ్రహం కనపడదు. రే పక్క ఆ పక్క ఉండే సైటు ఈ సైటు ఇది కాకుండా ఇక్కడ కళ్యాణ మండపం కడుతున్నారు. ఏ ఒక్క మంచి కార్యక్రమం ఏ కార్యక్రమం చేసుకున్నా వేలాది మంది ఈ కళ్యాణ మండపంలోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ పొన్నమండ లక్ష్మణ స్వామి గారి విగ్రహాన్ని చూసి ఈ అగ్నికుల క్షత్రియుల్లో కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారా అని వెళ్ళిన వాళ్ళు వేలాది మందిలో కనీసం పది మందో వంద మంది అన్నా చూస్తే కమ్యూనిటీకి పేరుంటుందయ్యా, ఇది బొడ్డు సత్యనారాయణ మనం రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడే రమ్మని చెప్పేసి అందరూ కూర్చున్నాం. బొడ్డు సత్యనారాయణ గారు అడిగిన వెంటనే కమిటీ ఆల్రెడీ నన్ను అడిగింది, కృష్ణారావు నువ్వు అడుగుతున్నావు, ఏ విధంగా కావాలో సైట్ ఎంత కావాలో అంతా మీరు తీసేసుకోండి అని చెప్పేసి ఓపెన్గా చెప్పున్నారు. వారికి ఆ రోజునే మనసులో నేను I'm salute. అలాగే ఈరోజు మీ అందరి సమక్షంలో వారికి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల రూపాయల సైట్ని వారు ఈ సైట్ని ఇచ్చున్నారు. నేను ఇప్పుడు మాట్లాడినప్పుడు కూడా మీరందరూ ఏదేదో నా గురించో ఇంకోటో మాట్లాడుతుంటే ఫర్దర్గా ఏం చేయాలన్నది నేను ఆలోచన చేస్తూ ఉంటాను. పక్కనున్న ఏ సత్యనారాయణ స్థలం ఇచ్చావు కదటియా, నీకేమో ఆస్తికి ఏమో లోటు లేదు కదా, ఇలాంటి దానాలు చేస్తున్న వల్లే కదా నీకు దేవుడు చాలా వరకు ఇచ్చాడు. మళ్ళా కమిటీ అక్కడక్కడ పట్టుకొచ్చి డబ్బులు ఆ కడుతుంది, ఎంత అవుతుంది అని అంటే ఒక పదహారు లక్షలు తక్కువ కాకుండా పద్దెనిమిది ఇరవై లక్షలు అవ్వచ్చండి. దాన్ని అంతా కూడా అద్భుతంగానే చేద్దామని అనుకుంటున్నాం. దానికి కమిటీ కొంత కలెక్ట్ చేసి కొంత ఏదో మెటీరియల్ రూపంలో కొంత ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారు. సత్యనారాయణ నీ తరపు నేను అనౌన్స్ చేసేస్తానబ్బా, నా మాట మళ్ళా స్థలం ఇచ్చావు, ఆ బిల్డింగ్ అయిన ఖర్చు అంతా కూడా నీ పేరే పెట్టేసుకోవాలి. స్థలదాత బిల్డింగ్ కట్టించింది బొడ్డు సత్యనారాయణ ఉండాలి తప్ప మళ్ళీ అక్కడ మల్లాడి కృష్ణారావు ఇంకో పేరు తోకలు గారి పేర్లు వద్దయ్యా. అలాగే ఇచ్చిన ఏమైతే మెటీరియల్ ఇచ్చారో ఆ మెటీరియల్కి ఇచ్చిన కాస్ట్ కూడా నువ్వు తిరిగి కమిటీకి ఇచ్చేయి, ఆ కమిటీ ఫర్దర్ కార్యక్రమం చేసేదానికి దానికి ఉపయోగపడుతుందని చెప్పి చెప్తే సార్ ఒక కొంచెం ఇలాగ అన్నారు. అన్న తర్వాత మీరేం చెప్తే అదేంటి అని అన్నారు. అందుకని రెండో మాట లేదు, మీ కొడుకు అంటాడు ఇంకోటి కావాలంటే మీ కొడుకు ఇంకోటి నేను చెప్పి ఇంకా ఇంకా డబ్బులు ఇచ్చారని చెప్పి చెప్పి చెప్తాను. అందుకని మీ కొడుకేం సంపాదించింది కదా, నువ్వు కష్టపడి సంపాదించింది, కొడుకులు ఏం అడగవసరం లే, ఆడిచ్చేది అయితే మనం మనం వాళ్ళ పర్మిషన్ అడగాలి. అందుకని దానికి ఇరవై లక్షలైనా కానీ డబ్బంతా కూడా బొడ్డు సత్యనారాయణ ఉపయోగిస్తారు. పాతిక లక్షల రూపాయల స్థలాన్ని, అలాగే ఇరవై లక్షల రూపాయలు దగ్గర దగ్గరగా దానికి అయ్యే దాన్ని ఫర్దర్ డెవలప్మెంట్ ఇంకా అనేకమైనవి ఉంటాయి కమిటీ మీకు చేసేది. ఎనిమిది సంవత్సరాల నుంచి పొన్నమండ లక్ష్మణ స్వామి అంటే ఈ ఏరియాలో తప్ప మిగతా ఏరియాలో ఎక్కడ కూడా తెలియని టైంలో మీరు ఒక సంఘంగా ఏర్పడి ఈవేళ ఒక విగ్రహాన్ని ఇక్కడ పెట్టేలాగా, ఒక బిల్డింగ్ కట్టేలాగా, రాబోయే రోజుల్లో ఇంకా అతని గురించి తెలుసుకునేలాగా చేసినందుకు మీ అందరికీ కూడా ఎవరైతే కమిటీ ఉన్నారో మీలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉండొచ్చు, వాళ్ళని కూడా నేను ఇప్పుడు కలుస్తాను. ఎందుకంటే మీరు అందరూ కలిసి ఉండాలి అన్న భావం ఉన్నవాడిని. ఇందులో మీరు ఎక్కువ వాళ్ళు తక్కువ అనుకునే భావాలు మీకు ఉండవచ్చేమో కానీ నాకైతే ఉండదు. నాకైతే ఎక్కువ ఎక్కడైతే విడిపోతుంది అనుకుంటే వాళ్ళ దగ్గరికి ముందు నేను వెళ్ళిపోతూ ఉంటాను వెళ్ళిపోతూ ఉంటాను. అందుకని కార్యక్రమాల్లో మీరు ఏది కూడా పట్టుదలకు వెళ్లకుండా రాబోయే రోజుల్లో ఈ ఉన్న చిన్న చిన్న సమస్యని కూడా నా టైం చూసుకుని మళ్ళీ మీ అందరినీ కూడా కూర్చోబెట్టి ఐక్యత చేస్తూ ఓపెనింగ్కి చాలా గ్రాండ్గా అందరూ కలిసి ఈ అగ్నికుల క్షత్రియులు అనుకున్న వాళ్ళందరినీ కూడా రాష్ట్రంలో ఎవరైతే సంఘానికి ఉపయోగపడుతున్నారో, మీరు పదవుల్లో ఉన్నారని చెప్పేసి మమ్మల్ని గౌరవించకండి. సంఘానికి ఉపయోగపడ్డాడు, పేదోడికి ఉపయోగపడ్డాడు, ఒక చదువు చెప్పించడానికి ఉపయోగపడ్డాడు, ఒక దేవాలయం కట్టడానికి ఉపయోగపడ్డాడు, ఒక కమ్యూనిటీలు కట్టడా కమ్యూనిటీ హాల్ కట్టడానికి ఉపయోగపడ్డాడు అని చెప్పేసి అటువంటి వాళ్ళని గుర్తింపిస్తూ ఉండండి. ఎందుకంటే ఈ రాజకీయాల్లో పోటీ చేసిన వాళ్ళు ఎలక్షన్ వచ్చేప్పటికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు. సంఘానికి ఒక యాభై లక్షలు ఇవ్వండిరా, ఓ పాతిక లక్షలు ఇవ్వండిరా అంటే పాతిక వేలు ఇచ్చి కూడా లేడు.
పోటీ చేసిన వాళ్ళ దగ్గర కొంతమంది నేను బర్రె బర్రె ప్రసాదాలకు వెళ్తే మేమే ఇప్పుడు అప్పులు అయిపోయి ఉన్నాం, మేము ఒక లక్ష రూపాయలు పుంజుకున్న తర్వాత ఇస్తానని గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ మాటలు మాటలని బోటి నాకు బర్రె ప్రసాద్ మన అధ్యక్షులు చెప్తే, అరే మీరు అటువంటి వాళ్ళని, ఎందుకంటే విజయవాడ కమ్యూనిటీ వాళ్ళు కట్టేటప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక తీర్మానం చేసుకుని మనం ఎవరు కూడా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళొద్దు, మనం ఏమో ఎలక్షన్ వచ్చేప్పటికి మన కులవాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి పార్టీలకు అతీతంగా వెళ్ళిపోయి ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు పిల్లల్ని పిల్లల్ని వదిలేసి పనిచేస్తూ ఉన్నాం. కానీ సంఘ కార్యక్రమాలు వచ్చేప్పటికి వాళ్ళు రావట్లేదు, ఆర్థికంగా కూడా సహాయాన్ని అందించట్లేదు అని చెప్పేసి వారెవరిని కూడా మనం పిలవకూడదు అని చెప్పేసి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుని తీర్మానం చేసి నా దగ్గరికి వస్తే నా దగ్గరికి వచ్చారు. అరే బాబు మీరు తప్పురా బాబు, మీరు నేనేదో సహాయం చేశానో మీకు ఇక్కడ ఉన్న కష్టాలకి ఏదన్నా ఇతర కులస్తులతోటి వచ్చిన ఇబ్బందులు వచ్చినప్పుడు నేను వచ్చి ఇక్కడ మీకు సాల్వ్ చేశానని చెప్పేసి మీరు నా మీద ఇంత ప్రేమ చూపించి మిగతా వాళ్ళు తగ్గించేస్తానంటే నేను అసలు ఆ కార్యక్రమానికే రాను, వాళ్ళని కూడా పిలవండి, వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారంగా పిలిచి కార్యక్రమాన్ని చేయండి అని అంటే, లేదండి మేమంతా కూడా మిమ్మల్ని తప్ప ఇంకొకరు ఎవరిని కూడా పిలవకూడదని చెప్పేసి అనుకున్నామని చెప్పేసి అంటే నేను ఒప్పుకోనమ్మా అని చెప్పేసి నేనే ఫోన్లో మాట్లాడి నా పేరు కంటే పైన వాళ్ళ పేర్లు వేయండి, నేను వచ్చి చేస్తానని చెప్పేసి ఇన్విటేషన్లో చెప్తే వాళ్ళు కూడా ఫాలోవర్స్ ముందు కుదరదన్న వాళ్ళు, లేదు పెద్ద ఆయన మన రాష్ట్రంలోనే కదా దేశంలోనే అతనే పెద్ద ఆయన, అతని తర్వాతే మనం మనం కాబట్టి మేము కూడా వస్తామని చెప్పి చెప్తే ఆ మంత్రితోటి కానీ ఎమ్మెల్యేలతోటి కానీ మాట్లాడి వాళ్ళు వచ్చే వరకు గంట సేపు నేను అక్కడ వెయిట్ చేసి వాళ్ళతోటి పాటుగానే రిబ్బన్లు నా చెయ్యి కూడా కలిపి ఓపెన్ చేయడం జరిగింది. నాకున్న మనస్తత్వం అది. నా